ఇక్కడ మ్యాన్ హోల్ దగ్గర ఇరుక్కుపోయినటువంటి చెత్తా చెదారాన్ని తొలగించడానికి స్థానిక పోలీసులు అందరూ కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టకేలకు అక్కడ చెత్తను తొలగించి ఇక్కడ వరద నీటిని మొత్తం కూడా మ్యాన్ హోల్ ద్వారా పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా వరద నీరు వచ్చి మొత్తం బ్లాక్ అయిన సిచ్యువేషన్లో మీరు ఇక్కడ సిబ్బంది కలిసి వెళ్ళి అక్కడ చెత్తా చెదారాన్ని తొలగిస్తే తప్ప వరద నీరు వెళ్ళే సిచ్యువేషన్ కనిపించింది.
అదే సడన్లీ వర్షం వచ్చిన చెత్త మొత్తం వెళ్ళి దాంట్లో ఇరుక్కుపోయింది, అందుకని మేము వెళ్ళి తీసాం.
ఓకే, యాక్చువల్గా ఇది మీ డ్యూటీనా?
మన డ్యూటీ కాదనుకుంటే ఎట్లా సార్, అంతమంది ఆగి ఉన్నారు పబ్లిక్, పబ్లిక్ హెల్ప్ చేద్దామనేసి ఎలాగో తడిచిపోయామనేసి వెళ్ళి తీసాం సార్.
हेल्प भाई, पब्लिक को प्रॉब्लम हो रहा बोल के हेल्प कर रहे हैं यार।
చూడండి వెహికల్స్ అన్నీ అయిపోయినాయి, దగ్గర ఉన్నాం కదా అనేసి తీసేసినాం సార్.
ఓకే, నిజంగా మీకు TV nine తరఫున హ్యాట్సప్ చెప్తున్నాం. మీరు వెళ్ళి అక్కడ మొత్తం కూడా సిచ్యువేషన్ క్లియర్ చేసి చేయగలుగుతున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇక్కడ చెత్తా చెదారం మొత్తం కూడా పేరుకుపోతుండడంతో మొత్తం కూడా స్థానిక పోలీసులు అక్కడ చెత్తా చెదారాన్ని తొలగించి వరద నీటిని మ్యాన్హోల్ ద్వారా పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు నాగార్జున సర్కిల్లో ట్రాఫిక్ జామ్ కావడంతో ట్రాఫిక్ను దారి మళ్లిస్తున్నారు. ఒక్క నాగార్జున సర్కిలే కాకుండా కూకట్పల్లి, మియాపూర్, అదేవిధంగా C M camp office, Khairatabad, Chikkadpally, R T C cross road ఈ ప్రాంతాలతో పాటు మొత్తం కూడా భారీ వర్షాల దాటికి జలమైపోయిన పరిస్థితి. నగరంలో నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు మనం చూడొచ్చు, మన వెనకల శ్రీశైలం డ్యాంకు వరద నీరు ఎలా పోటెత్తుతుందో నాగార్జున సర్కిల్లో మన బ్యాక్గ్రౌండ్లో అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. నగర నడిబొడ్డులో ఈ సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో చూస్తుంటేనే విజువల్స్లో అర్థం చేసుకోవచ్చు.
రైట్.